హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు చాలా సింపుల్గా చాలా టేస్టీగా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు ఎప్పుడైనా ఫ్రై రెసిపీస్ చేసినప్పుడు కానీ నాన్ వెజ్ కర్రీస్కి కానీ ఈ రసం చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా రసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి దానిలో ఒక లీటర్ వరకు నీళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిలో సగం చెక్క ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చిన్న టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు
ఇందులో ఒక స్పూన్ బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా బెల్లం యాడ్ చేసుకోవడం వలన రసం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు రసం పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత దీనిలో ఉన్న చింతపండును పక్కకు తీసేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును రసంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా రసం రెడీ అయిపోయింది. మరి ఈ గోదావరి వాళ్ళ పిల్ల యొక్క శైలు స్పెషల్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం శైలు స్పెషల్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.